మీరు ఎక్కడున్నా కంట్రోల్ రూమ్ దగ్గర రండి.
Super.
Audio Jungle.
Night view మాత్రం మేము ఫుల్ ఎంజాయ్ చేస్తాం కురుమూర్తి జాతరలో. సార్ జాతర మొత్తం ఎట్లా ఉంటుందో నైట్ వ్యూలో చూపించే ప్రయత్నం చేస్తా, చూడండి, సూపర్ ఉంటుంది. మన తెలంగాణలో అతిపెద్ద జాతర కురుమూర్తి జాతర. జనాల గురించి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, మనందరం చూసుంటాం. కొంతమంది చూడని వారి కోసం నైట్ టైంలో వ్యూ ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మాత్రం ఫుల్ ఎంజాయ్ ఉంటుందండి. మీరు షాపింగ్ కావాలంటే షాపింగు, తినాలంటే తిండి, ప్రతి ఒక్కటి ఎక్కడ ఎలాంటి లోటు లేకుండా అరేంజ్మెంట్స్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. దర్శనానికి కూడా చాలా బాగా వెళ్ళొచ్చు. అసలు ఇవన్నీ కాదండి, నేను చెప్పనే చెప్పను, ఒకసారి మీరు మొత్తం చూసేయండి, సూపర్ ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంట్రన్స్ మాత్రం దుమ్ము రేసిపోయిందండి. సూపర్ డిజైన్ చేసిర్రు, కలర్ఫుల్గా ఉంది చూడండి. అసలు స్పెషల్ అట్రాక్షన్ కురుమూర్తికి ఈ కమాన్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ డెకరేషన్ అండి. సూపర్. హనుమాన్ స్టాచ్యూ నుంచి ప్రధాన ఆలయం గోపురం దగ్గరికి వెళ్ళే దారి మాత్రం చుక్కల పర్వతం ఎట్లా ఉంటుందో అట్లా డిజైన్ చేసిర్రు. మనం నిజంగా ఆకాశంలో నడుచుకుంటూ పోతున్నామా లేకపోతే చుక్కలు ఇంత దగ్గరకు వచ్చాయన్నట్టుగా ఉంది. లైటింగ్ మాత్రం సూపర్ ఉంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఆకాశంలో చుక్కలు వెలిసినట్టుగా అనిపిస్తుంది. మనం దాని కిందికించి వెళ్ళిపోతే నక్షత్రాల కింద నుంచి పోతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇది ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు చూస్తేనే ఇట్లా ఉంటుందంటే రియల్గా మీరు అక్కడికి వెళ్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ జాతరను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకండి. ఎందుకంటే చాలామంది చూసిన వాళ్ళు ఉంటారు, అసలు చూడలేని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. వారి కోసం నేను స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నాను నైట్ వ్యూ. దయచేసి మీరు ఎవరైనా జాతరకు రావాలంటే ఇప్పుడు రావచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ షాప్స్ కావచ్చు, ఆ జనాలు కావచ్చు, సూపర్ ఉంటుందండి.
వావ్! ఈ బ్రహ్మోత్సవాలను చూస్తూ చాలా ఆనందిస్తున్నాం బావ బామర్దులు. ఎంతో హ్యాపీగా ఉంది.
కొండ మండల్, తండ్రి పేరు కన్నెం సురేష్, తల్లి పేరు మంజుల.
జనాలు తప్పిపోతున్నారంటే అర్థం చేసుకోండి ఎంత పబ్లిక్ ఉంటుంది, జాతర ఎంత పెద్దదో ఒకసారి ఊహించుకోండి. ఈ మైక్ అనౌన్స్మెంట్ వినగానే మీకు అర్థమై ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నది ఆలయం యొక్క ప్రధాన గోపురం ఇది. ఇక్కడ ఇందాక ఉద్దాల కార్యక్రమం జరిగింది కాబట్టి ఉద్దాల లోపలికి వెళ్ళిపోయినాయి, అందుకే క్రౌడ్ చాలా హెవీగా ఉంది.
గుడి లోపల వాయిస్తున్నటువంటి వాయిద్యం వింటే మాత్రం పూనకాలే. ప్రధాన గోపురం నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళి చూస్తే ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి తీసినటువంటి వ్యూ ఇది. క్రౌడ్ మొత్తం మనకు క్లియర్ కనిపిస్తుంది, జాతర వ్యూ కూడా కనిపిస్తుంది.
వస్తుంది నైట్ వ్యూ.
వర్షం అయితే స్టార్ట్ అయింది. మనం ఇప్పుడు జాతర సైడ్ వెళ్దాం. అక్కడ షాప్స్ ఉంటాయి, తర్వాత జాయింట్ వీళ్ళు అవన్నీ ఏమేమి ఉన్నాయి ఒకసారి చూసేద్దాం. ఇది షాపింగ్ ఏరియా, మొత్తం షాపింగ్ చేసుకోవచ్చు, ఏం కావాలన్నా దొరుకుతుందండి. ఇప్పుడు మనం ఎంజాయ్ స్పాట్కి వచ్చేసినాం. ఇంక ఇక్కడ ఉంటుంది అసలైన ఎంజాయ్. జాయింట్ వీల్ కానీ ట్రైన్ కానీ ఆ చైర్స్ రౌండ్గా తిరుగుతాయా, అవి మాత్రం హార్ట్ పేషెంట్స్ అసలే ఎక్కకూడదు. ఎందుకంటే ప్రాణాలపై ప్రమాదం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
కురుమూర్తి జాతర యొక్క night view.
నేను
Please subscribe my channel, support me friends.
Bell icon కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bell icon అంటే కొట్టండి చెప్తున్నాడు, సబ్స్క్రైబ్ అంటే వేసుకుంటూ చెప్తున్నాడు. ఓకే బాయ్, జై శ్రీరామ్. అందరు విజిట్ చేయండి.